పెట్టేసామండి. రీసేల్ కస్టమర్లకి, ఇళ్ళ దగ్గర బట్టల వ్యాపారం చేసుకున్న వాళ్ళకి రేట్లు తగ్గించి ఇచ్చేస్తున్నాం. ఏ చీరైనా సరే 800 రూపాయల మెచ్చలు 400 సూరత్ రేట్లకే మీకు గుంటూరులో అందుబాటులో వస్తే షాపు విజిట్ చేయండి. ఇళ్ళ దగ్గర బట్టల వ్యాపారం చేసుకున్న వాళ్ళకి హోల్సేల్గా కావాలంటే తక్కువ పెట్టుబడి లాభాలు వస్తాయి. ఇదంతా బంగారు చుక్కల్లాగా శారీ అంతా గ్లిటర్తో, డైమండ్స్తో, ఫ్యాన్సీ అండ్ వాషబుల్. మీరు ఎన్నిసార్లు వాష్ చేసినా పాడైపోయేది ఉండదు ఫ్రెండ్స్. ఫ్యాబ్రిక్ అయితే మెత్తగా దూదిలాగా ఉంది. ఒరిజినల్ ఒరిజినల్ 60 గ్రామ్స్ మీద ఇచ్చాడు. శారీ అంతా మల్టీ కలర్స్, సీక్వెన్స్, థ్రెడ్ వర్క్ సూపర్గా ఉంది. ఇది అచ్చంగా ఇళ్ళ దగ్గర బట్టల వ్యాపారం చేసుకునే వాళ్ళకి, ఇట్లా కట్టల లెక్క తీసుకునే వాళ్ళకి మనం తగ్గించి ఇచ్చేస్తాం. ఈ ఆరు ఇచ్చిన డార్క్ మ్యాచింగ్ ఎంత బాగున్నాయండి. ఎంతో బ్యూటిఫుల్గా, కలర్ఫుల్గా ఉన్నాయి చూస్తానికి కూడా. ఫ్రూటీ మ్యాచింగ్ అంటారు, ఐస్ క్రీమ్ చాట్ అంటారు. ఇవి ఆరు కలర్స్ మ్యాచింగ్. స్క్రీన్ షాట్ తీసుకోండి, షాపు విజిట్ చేయండి. ఏ చీరైనా 400 రూపాయలు. ఇవి అచ్చంగా హోల్సేల్గా తీసుకుంటా ఉంటే ఫ్యాక్టరీ నుంచి మనం డైరెక్ట్గా తెప్పిస్తాం కాబట్టి మార్కెట్ మీద రేటు తగ్గించి కొలతలు పెద్దవి వస్తాయి ఫ్రెండ్స్. చీరా జాకెట్ 6 మీటర్ల 30 పాయింట్లు, కస్తూరి బ్రాండ్. మేడం, ఇదిగోండి, ఇవన్నీ బండిల్స్ అండి. ఇట్లా సూరత్ నుంచి వీళ్ళు బండిల్స్ కొనుక్కొస్తారు. కొద్దిగా రేటు తగ్గించి కావాలంటే మీకు హోల్సేల్గా ఇచ్చే రేటు ఇచ్చేసి మీకు వీడియోలో పెడుతున్నాను. కాకపోతే సెట్ వైజ్గా తీసుకోండి. ఆరు చీరలు వస్తాయి. 24 కలర్స్లో డార్క్ కలర్స్ ఆరు, లైట్ కలర్స్ ఆరు మనం సెలెక్షన్ చేసాం. కలర్స్ మ్యాచింగ్ అయితే సూపర్గా ఉన్నాయి. ఏ చీరైనా 400. మా వీడియోలు ఫాలో అవుతుండి సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఎన్నో లాభాలు వస్తాయి. ఎందుకంటే హోల్సేల్ రేట్ ఇస్తున్నాం, కొత్త కొత్త రకాల వీడియోలు పెడతాం. మరి మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా మోడల్స్ ఏం తెలియాలంటే. ఫెస్టివల్స్కి ఆఫర్లు ఏం పెట్టారు, మోడల్స్ ఏమని చక్కగా మీకు ఫెసిలిటీ ఇస్తాం ఫ్రెండ్స్. షాపు విజిట్ చేయండి, కొత్త కొత్త మోడల్స్ వస్తాయి. Thank you friends. Hi friends, మన రాధాకృష్ణ ఫ్యాషన్స్లో లేటెస్ట్ కలెక్షన్ మీ ముందు దిగేయండి. శ్రావణ మాసంకి అడ్వాన్స్గా ఆషాఢ మాసంలో అన్ని ఆఫర్లు, రేట్లు తక్కువలో ఇచ్చేస్తున్నాము. అసలు ఎంత కలెక్షన్ అండి! 1,00,000 రూపాయలు అంటే వీళ్ళ దగ్గర గంటలు కొనేయచ్చు. ఎంత కలెక్షన్ అండి! Daily wear saris, brasso saris, panipuri saris, love symbol డీను, వదినమ్మ శారీస్, జిమ్మిచూ శారీస్, ప్లెయిన్ చీర, కట్ వర్క్, మగ్గం వర్క్ జాకెట్ చూడండి. గోల్డ్ ఫాయిల్ ప్రింట్ మగ్గం వర్క్, జిమ్మిచూ శారీస్, జిమ్మిచూ కట్ వర్క్, జిమ్మిచూ బ్లౌజ్ కాన్సెప్ట్, డోలా పట్టు, జార్జెట్, బెనారస్, క్యాట్లాగ్ ఐటమ్స్, బ్రాండెడ్ కంపెనీలు అండి. 6.5 కొలతలు, ఎన్ని మోడల్స్ ఉన్నాయి చూడండి. సేల్స్ కండి హోల్సేల్గా కావాలి, ఎక్కువ స్టాక్ తీసుకుంటా అంటే మన షాపు విజిట్ చేయండి. 10,000 కాడి నుంచి ఇక మీ ఇష్టం అండి, మీకు ఎంత డబ్బులు ఉంటే అంత కొనుక్కోండి. మార్కెట్ మీద 40-50 రూపాయలు రేటు తక్కువ ఉంటుంది. ఇది పక్కా హోల్సేల్ రేటు. ఎన్ని మోడల్స్ అండి, వస్తూనే ఉన్నాయి ఫ్రెండ్స్. సేల్స్ కంటే హోల్సేల్గా కావాలంటే తక్కువ బడ్జెట్లో మీకు లాభాలు తీసే ఐటమ్ ఇస్తా. 299 కట్ బ్రాస్, 230 రూపాయలు పానీపూరి శారీస్, లవ్ సింబల్ డీను, 1000కి నాలుగు చీరలు, వదినమ్మ శారీస్, 310 రూపాయలు కట్ వర్క్ మగ్గం వర్క్, 350 రూపాయలు గోల్డ్ ఫాయిల్ ప్రింట్ మగ్గం వర్క్ సూపర్గా ఉన్నాయి. జిమ్మిచూ మగ్గం వర్క్ 700 రూపాయలు. కట్ బ్రాస్, ఆ అంచు, లేసు వర్క్ సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మొత్తం డైమండ్స్ ఐటమ్ అయితే సూపర్గా ఉంటుంది. కేవలం 700. మీరు బయట షాపులో కనుక్కోండి ఎంత అమ్ముతున్నారు ఏంటో, మీకు ఒక ఐడియా ఉంటుంది. ప్రతి ఐటమ్కి ఆరు ఆరు చీరలు క్యాట్లాగ్ కాంబో ప్యాక్ వస్తుందండి. సిల్వర్ బుట్ట బెనారస్ జార్జెట్ 600 రూపాయలు. డోలా పట్టు విస్కోస్ బార్డర్ 450.
జిమ్మీచూ బ్లౌజ్ కాన్సెప్ట్ 450 రూపాయలు. జిమ్మీచూ బ్లౌజ్ కాన్సెప్ట్ 500 రూపాయలు. గుంటూరు కారం 410 రూపాయలు. విస్కోస్ బార్డర్, జిమ్మీచూ బ్లౌజ్ కాన్సెప్ట్ అన్ని కొత్త మోడల్స్ ఫ్రెండ్స్. అమ్మటానికి కావాలంటే, హోల్సేల్ కావాలంటే షాప్ విజిట్ చేయండి. ఎన్నో రకాలు ఉన్నాయి. పెట్టుబడులకు కావాలో, గృహప్రవేశాలు కావాలో, 10 చీరల, 20 చీరల, 50 చీరల, మీ ఇష్టం అది. షాపు విజిట్ చేయండి. కొత్త కొత్త మోడల్స్ ఇంకా వస్తూనే ఉన్నాయి ఫ్రెండ్స్. అన్ని శ్రావణ మాసంకి అప్డేట్లో రెడీగా పెట్టాం stock. Thank you friends. Subscribe చేసుకోండి ఫ్రెండ్స్. సూపర్ కలెక్షన్ ఫ్రెండ్స్. కేవలం 1200 రూపాయల పట్టు చీరలు, లైట్ వెయిట్, రిచ్ పళ్ళు, మీనాకారి బుట్ట, ఫుల్ జాలర్. పార్టీ వేర్కి, ఫంక్షన్స్కి, పెళ్ళిళ్ళకి ఎప్పుడు కట్టినా స్టైలిష్గా ఉంటుంది. రిచ్ పళ్ళు అండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఉంది. కలర్ మ్యాచింగ్ కూడా ఫుల్ సేల్స్ ఉన్నాయి. ఆర్గంజా శారీస్ అంటే ప్రతి ఒక్కళ్ళు ఇష్టపడతారు. ఎందుకంటే పెళ్ళిళ్ళకి, ఫంక్షన్ వేర్కి, పార్టీ వేర్కి కూడా సూపర్ ఉంటాయి. మెయిన్ కలర్స్ స్టాక్ రెడీగా ఉంది ఫ్రెండ్స్. కేవలం 1200 రూపాయలు. పైతాలి బార్డర్, రిచ్ పళ్ళు, మీనాకారి బుట్టాలు. 50 గ్రాములు కూడా బరువు లేదండి. శారీ అయితే స్మూత్గా, సాఫ్ట్గా భలే ఉందండి. దగ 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 మెరిసిపోతుంది చీర కూడా. ఇదంతా పల్లో పార్ట్ ఫ్రెండ్స్. శారీ తగ్గట్టుగా కాంట్రాస్ట్ మ్యాచింగ్, కింద బార్డర్ అన్నమాట. ఇది చిలక పచ్చ కలర్కి డార్క్ రాయల్ బ్లూ ఇచ్చాడు మ్యాచింగ్. స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ పెట్టండి, షాపు విజిట్ చేయండి. శ్రావణ మాసం అంటే మన కొట్టు నిండా కొత్త కొత్త రకాలు వస్తూనే ఉంటాయి ఫ్రెండ్స్. లేటెస్ట్ కలెక్షన్ ప్యూర్ బెనారస్ నుంచి తెప్పించామండి. Original original georgettes. Metre jacket వస్తుంది, 6 మీటర్ల 30 పాయింట్ వస్తుంది ఫ్రెండ్స్. వీటిలో ఇమిటేషన్లు కూడా వచ్చినాయి. ఇదైతే క్వాలిటీ అయితే సూపర్గా ఉందండి. 1200 రూపాయల ఒరిజినల్ బెనారస్ జార్జెట్లు మనం కేవలం 600 రూపాయలకి ఇస్తున్నాం. శ్రావణ మాసంకి అడ్వాన్స్గా ఆషాఢ మాసంలోనే ఆఫర్ల రూపంలో కొత్త కొత్త కలెక్షన్, కొట్టు నిండిపోయిన కొత్త కొత్త వెరైటీస్ వచ్చినాయి. మా వీడియోస్ ఫాలో అవుతుంటే ఏమేమి మోడల్స్ వచ్చినాయి, ఏం ఆఫర్లు పెట్టారు అనేది మీకు ఒక ఫాలోయింగ్ ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి, షాపు విజిట్ చేయండి. ఏ చీరైనా సరే 600 రూపాయలు. ఒక సెట్కి వచ్చేసి 6 కలర్స్. లక్స్ గ్రీను, నేరేడు పండు Thums Up colour, royal blue, dark bottle green, violet colour combination set వైజ్గా వస్తాయండి. కేవలం 600 రూపాయలు. చిన్న సిల్వర్ బుట్ట, రిచ్ పల్లో, డిజైనరీ ప్యాటర్న్, 12 ఇంచెస్ బార్డర్ అండి అది. రాయల్ బ్లూ, ఎమరాల్డ్ పచ్చ, dark violet, chilli red, wine colour అండి, Thums Up colour, dark Lux green shade, 6 colours combo pack అండి. హోల్సేల్గా తీసుకున్న వాళ్ళకి మనం ఇచ్చేది కేవలం 600 రూపాయలు. సార్ ఇదే టైప్ తక్కువలో కూడా మీరు వీడియోలో పెడుతున్నారు కదంటే ఉన్నాయండి అవి కూడా. 450 రూపాయలు, 390 రూపాయలు, 400. కంపెనీలు క్వాలిటీలు ఉంటాయి. బంగారం బంగారమే, గిల్టు నగలు గిల్టు నగలే. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది, ఎవరు మిస్ అవ్వద్దు. క్వాలిటీలు ఇలా కావాలా, ఈ షైనింగ్ ఉండాలా, ఇట్లా కావాలా క్వాలిటీ అంటే దీని విలువ తెలిసిన వాళ్ళు ఎవ్వరు వదిలిపెట్టరు ఫ్రెండ్స్. సూపర్గా ఉంది. ఇవన్నీ వర్క్ కొడితే ఎంత షైనింగ్ ఉంటుందో, బుట్టాలు కానీ, అంచు కానీ, పల్లులు కానీ, క్వాలిటీలు కానీ సూపర్గా ఉంటుంది ఐటమ్ కూడా.
పెట్టేది హోల్సేల్ ప్రైస్. ఎక్కువ స్టాక్ తీసుకున్న వాళ్ళకి, బల్క్గా కొన్న వాళ్ళకి ఇచ్చే స్టాక్ అది, రేట్ అది. సెట్ మొత్తం కలిపి ఆరు చీరలు అండి, ఇంటూ 600 రూపాయలు. ఓకేనా? Thank you friends. Collection friends, భలే ఉన్నాయండి కలర్స్. అమెరికన్ డైమండ్స్, పల్లో ట్రెజర్స్, జిమ్మీచు కాంట్రాస్ట్ బ్లౌజ్. బ్లౌజ్ మొత్తం రెండు చేతులు నిండుగా సీక్వెన్స్ వర్క్, థ్రెడ్ వర్క్, కలర్ఫుల్గా ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. ఏ చీరైనా సరే 550 రూపాయలు. ఏ చీరైనా 550. మీరు మార్కెట్ మొత్తం ఎంక్వైరీ చేసుకుంటండి. షోరూమ్లో ఐటము ఇవన్నీ 950, 1000 రూపాయలు అమ్ముతున్నారు. మనం సూరత్ రేట్లకే అందుబాటులో ఇస్తున్నాం. లావెండర్ కలరు, డార్క్ కనకాంబరం, పిస్తా గ్రీను, బేబీ ఆనియన్ పింక్ అండి, సూపర్ ఉంది. Sky blue colour combination, dark Gopi colour. చీర తగ్గట్టుగా మ్యాచింగ్ ఇచ్చాడు. గోపీ కలర్కి maroon colour blouse, sky blue కలర్కి డార్క్ గాజు ఉన్న కలరు, ఆనియన్ పింక్కి థమ్స్అప్ నేరేడు పండు కలర్, పిస్తా గ్రీన్కి డార్క్ బాటిల్ గ్రీన్. చూడండి, కనకాంబరం కలర్కి opposite colour maroon colour, lavender కలర్కి Thums Up wine colour combination blouse అండి. సార్, అవుట్పుట్ ఎలా ఉందంటే అబ్బాబ్బాబ్బా, ఏమి ఇచ్చాడండి. పళ్ళకి, షోల్డర్కి కూర్చో మొత్తం డైమండ్స్తో నిండిపోయింది. అవుట్పుట్ కాంట్రాస్ట్ బ్లౌజ్, రెండు చేతులకి సీక్వెన్స్ వర్క్తో నిండిపోయిందండి. శారీ మొత్తం అమెరికన్ డైమండ్స్తో, జిమ్మీచు మగ్గం వర్కు, తక్కువ బడ్జెట్లో, పల్లో చుట్టూతా ట్రెజర్స్, క్లాస్గా అఫీషియల్గా ఉంది ఫ్రెండ్స్. భలే ఉన్నాయండి కలర్స్. కేవలం మనం ఇచ్చేది 550 రూపాయలు. సార్, ఐటమ్ బాగుంది, కొద్దిగా ఎక్కువ తీసుకుంటాం, హోల్సేల్గా కావాలంటే చక్కగా రండి, షాపు విజిట్ చేయండి. మనం అందుబాటులోనే మోడల్స్ ఇస్తాము. మార్కెట్ మీద 70-80 రూపాయలు రేటు తక్కువ ఉంటుంది. మీకు సూరత్ రేట్లకే అందుబాటులో. కాకపోతే సెట్ వైజ్గా అమ్ముతాం ఫ్రెండ్స్. హోల్సేల్గా కావాలంటే షాపు విజిట్. రకాలు వస్తాయండి, కానీ ఈ ఐటమ్స్ మాత్రం హైలైట్స్ అండి ఇవి. జిమ్మిచ్చు అమెరికన్ డైమండ్స్లో బ్లౌజ్ కాన్సెప్ట్, రెండు చేతులకి మామిడి పిందెలతో, చుట్టూతా థ్రెడ్ వర్క్తో, హ్యాండ్స్కి వచ్చి చుట్టూతా కట్ వర్క్తో బ్యూటిఫుల్గా ఉంది ఫ్రెండ్స్. ఎవ్వరు మిస్ అవద్దు, భలే ఉందండి. ఒక బ్లౌజ్ కుట్టాలంటే ఎన్ని రోజులు పట్టిద్దో మీరు లెక్కేసుకోండి. ఎంత కాస్ట్ అయితే లెక్కండి. మీటర్ వచ్చి 550 రూపాయలు. ఎంబ్రాయిడింగ్ వర్క్, లేబర్ చాలా కాస్ట్ అయింది. కేవలం 550 రూపాయలకే మనకి జిమ్మిచ్చు స్టోన్ వర్క్, బ్లౌజ్ కాన్సెప్ట్, మగ్గం వర్క్ ఇస్తున్నామండి. బాటిల్ గ్రీను, రాణి కలరు, నెమిలి పింఛం colour, dark wine colour combination, navy blue, అన్ని మంచి మంచి కలర్స్ వచ్చాయండి. మెరూన్ కలర్. ఈ సిక్స్ కలర్స్ కాంబో ప్యాక్ అండి. ఈ సిక్స్ కలర్స్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళు హోల్సేల్ రేట్లకే అందుబాటులో వస్తాయి. బ్లౌజ్ మొత్తం రెండు చేతులు ఫుల్గా ఇచ్చాడు ఫ్రెండ్స్. స్టార్స్ లాగా మెరిసిపోతుంది శారీ కూడా. అన్ని అద్దాలతో, డైమండ్స్తో నిండు ఉంది. క్యాట్లాగ్ చక్కగా మీకు వివరంగా చూపిస్తున్నాను. కేవలం 550 రూపాయలు. సూరత్ రేట్లకే మీకు గుంటూరులో హోల్సేల్గా అందుబాటులోకి వచ్చినాయి. షాపు విజిట్ చేయండి ఫ్రెండ్స్. సేల్స్ కావాలంటే ఎక్కడెక్కడి నుంచి షాపు విజిట్ చేసి చక్కగా హ్యాపీగా కొనుక్కుంటున్నారు. కొట్టిండా కొత్త కొత్త రకాలతో శ్రావణ మాసానికి అన్ని లేటెస్ట్ కలెక్షన్స్ వచ్చేసినాయి. జిమ్మీచు బ్లౌజ్ కాన్సెప్ట్, ఇవన్నీ బ్రాండెడ్ క్వాలిటీలు అండి.
చాలా వివరంగా నిదానంగా మీకు వీడియోలో చూపిస్తున్నా. కలనేత కలర్స్తో దగదగదగ మెరిసిపోతుంది శారీస్ కూడా. శారీస్ అయితే గుడ్ లుకింగ్ ఉన్నాయండి. బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా చాలా బాగుంది. కస్టమర్లు కూడా మీరు ఇచ్చిన రేటు రీజనబుల్గా ఉందండి. బయట షాపులకి మీ షాప్కి ఒక 500 రూపాయలు వేరియేషన్ వస్తుందంటారు. అంటే బయట షాపుల్లో 900, 1000 రూపాయలు అమ్ముతున్నారు అని వాళ్ళే కామెంట్స్ మెసేజ్లు పెడుతున్నారు. ఇట్లాంటి కాన్సెప్ట్ మీ ముందుకు తీసుకొచ్చే కేవలం 550 రూపాయలు. కలెక్షన్స్ ఫ్రెండ్స్, కేవలం 380 రూపాయలు. ఏంటండి ఈ చీర ప్రత్యేకత అంటారా? మొత్తం బ్లౌజ్ మొత్తం కాపర్ వర్క్, గోల్డ్ వర్క్, sequence వర్క్తో రెండు చేతులు నిండుగా మామిడి పిందెలతో చిన్న లతలు అల్లినట్టుగా బా ఏమి ఇచ్చాడండి. ఈ మామిడి పిందెల మధ్యలోనే పుష్పాలు, చిన్న gold work, embroidering work, thread work, చుట్టూతా కట్ వర్క్, రెండు చేతులు నిండుగా వస్తుంది. బ్లౌజ్ మొత్తం రెండు చూడండి, ఇది బ్లౌజ్ మొత్తం ఫుల్ హెవీ వర్క్. పార్టీ వేర్కి కావాలండి, బడ్జెట్ తక్కువలో కావాలా, 1000 రూపాయల లోపు కావాలంటే మీరు మంచి లాభాలు తీయచ్చు. శారీ అనేది అయితే మాత్రం మెత్తగా దూదున్నట్టు. ఒరిజినల్ ఒరిజినల్ జార్జెట్స్. ఇది గోల్డ్ లైన్స్, ఎన్నిసార్లు వాష్ చేసినా పాడైపోయేది ఉండదండి. ఇదే స్టైల్లో మా దగ్గర 1500లో కూడా ఉన్నాయి. సేమ్ టు సేమ్ దింపి బారేసాడండి. 380 రూపాయలు. 380 హోల్సేల్ ప్రైస్ అండి. సింగిల్ చీర రేటు మాత్రం కాదండి, ఇది పక్కా హోల్సేల్. ఇది సెట్ వైజ్గా అమ్ముతాం, సెట్ వైజ్ రేట్లే చెప్తున్నాం. డార్క్ ఎమరాళ పచ్చ colour, wine colour, Thums Up, royal blue, tomato రాణి కలరు, బాటిల్ గ్రీన్, కెంపు మెరూన్ కలర్ షేడ్. ఈ ఆరు కలర్స్ కాంబో ప్యాక్ రెడీగా 100 చీర ఉందండి. హోల్సేల్గా అందుబాటులో వస్తుంది. ఏ చీరైనా సరే 380 రూపాయలు. అబ్బాబ్బాబ్బా, ఏమి ఇచ్చాడండి బ్లౌజు. ఫుల్ ఒక్క రవ్వ కూడా గ్యాప్ లేకుండా పార్టీ వేర్ తీసుకునే ఐటము. ఇవి ఏజ్తో సంబంధం లేదండి. చిన్న పిల్లల కాడి నుంచి ఎవరు కట్టినా స్టైల్గా బాగుంటుందండి. కింద బార్డరు, కుచ్చుళ్ళు, గోల్డ్ లైన్స్, బ్లౌజ్ పార్ట్ అంతా చక్క లుకింగ్ ఉందండి. 1000 రూపాయలు అమ్ముకునే చీరలు కూడా మనకి శ్రావణ మాసం కంటే ముందే అప్డేట్లు వచ్చినాయండి. 380 రూపాయలు. ఫ్యాబ్రిక్ బాగుందండి. ఎన్నిసార్లు కట్టిన శారీ అయితే కొత్త చీర లాగానే ఉంటుంది. సార్ మంచి లాభాలు వచ్చే ఐటమ్ అని చెప్పి వీడియోలో కూడా రేట్లు పెట్టద్దు అంటున్నారు. కాకపోతే ఎక్కడెక్కడి నుంచో మన షాపు విజిట్ చేస్తున్నారు. అందువల్ల రేట్లు, ఐటమ్స్ ఎప్పటికప్పుడు అప్డేట్లో ఇవ్వాల్సి వస్తుంది వీడియోలో. Thank you friends. కొత్త ఐటము 380 రూపాయలు.